అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు ఆదినారాయణ.
ఆదినారాయణ గారు బాగున్నారా?
బాగున్నావు అన్న.
ఎలా ఉంది మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని పోటీలో పెట్టున్నారు, గెలుస్తుందా మరి?
గెలుస్తుందన్న. మా ఊరు సైడ్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టీడీపీ మీద ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అంటే కొద్ది కష్టమే. చాలా వరకు మా ఊర్లో ఈ మైపాడు టీడీపీ గ్రామం అంతా టీడీపీ మీద ఉన్నారు చాలా వరకు.
ఇంతకు ముందు కూడా ఉండారా, ఇప్పుడే టీడీపీకి మారారా?
అంతకుముందు కూడా మేము ఉన్నాము అన్న, టీడీపీగా ఉన్నాము.
టీడీపీకి ఒక బలమైన నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయనకి ఆమె గెలిపిస్తానంటున్నారు. మరి పక్కా గెలిపిస్తారు.
పక్కా గెలిపిస్తాం అన్న, పక్కా గెలిపిస్తాం.
దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి ఈ ప్రాంతంలో బలం ఉందా?
బలం ఉందన్న.
బలం ఉంది.
మా ఏరియాలో వరకు ఈడ కానీ కొలిమెట్టపాలెం, కృష్ణాపురం
సో కళ్యాణ్ రెడ్డి గారికి బలం ఉంది కాబట్టి వీరందరూ కూడా కళ్యాణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తానంటారు.
గెలిపిస్తాం సార్.
ఎందుకే ప్రశాంత్ రెడ్డి గారిని ఎప్పుడైనా కలిసారా మీరు?
కలిసాము, మా ఊరికి కూడా వచ్చాడు, వచ్చారు, ఇంటింటికి వచ్చాడు.
వచ్చారా?
ఇంటింటికి వచ్చి అందరిని అడిగి
ఎవరు విపిఆర్ సారా?
మొన్న ఈ మధ్య డీసెంట్గా వచ్చాడు, ఒక నెల అవుతుంది. వచ్చి అందరిని కలిసి పోయాడు. అలాగే మా వీరేంద్ర నాయుడు కూడా మాకు కొద్దిగా సపోర్టు.
అంటే ఇందుకూరుపేట మండల అధ్యక్షులు వీరేంద్ర నాయుడు.
వీరేంద్ర నాయుడు మాకు కూడా కొద్దిగా ఏమైనా కావాలంటే అడిగితే చేస్తాడు, కానీ మేము అంతగా అడగము, మాకంటే ఆయన ఇష్టమే.
సపోర్ట్. ఓకే, రెండు దఫాలుగా మీ కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరలా, ఈసారి ఎగిరిస్తారు, ఎగిరిస్తారు, పక్కా ఎగిరిస్తారు.
ఎగరలేదు, ఈసారి ఎగిరిస్తాం, పక్కాగా ఎగిరిస్తాం,
అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారా?
గెలిపిస్తాం,
ఎంపీగా వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఆయన కూడా గెలిపిస్తారా?
చేస్తున్నారు, గెలిపిస్తాం,
ఓకే, మరి రెండు ఓట్లు వేమిరెడ్డి దంపతులకే ఉంటాయంటారు.
ఉంటుంది.
సార్ నమస్తే, మీ పేరండి?
రవీందర్ రెడ్డి.
రవీంద్ర రెడ్డి గారు బాగున్నారా?
బాగున్నానండి,
సార్ మీ కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పాటూరు గ్రామం, తెలుగుదేశం పార్టీకి ఎలా ఉండదు ఇక్కడ?
బాగానే ఉంటుందండి. మొదటి నుంచి ఒక్క రెండు సార్లు తప్ప ఎనభై మూడు నుంచి జరిగిన ఎన్నికల్లో మిగతా అప్పుడల్లో తెలుగుదేశం పార్టీ కాదు. అంటే ఒకటి రెండు రెండు సార్లు అంటే మొన్న తర్వాత బై ఎలక్షన్ జరిగింది. చంద్రమోహన్ రెడ్డి గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు, పోలవరం శ్రీనివాస గారు. అప్పుడు నాలుగు బూతులు అయితే ఒక బూత్లో తెలుగుదేశం లీడ్ వచ్చింది, మూడు బూతుల్లో వైసీపీ అంతే.
ఆహా,
ఇంకెప్పుడు రెండు వేల నాలుగులో తెలుగుదేశం అధికారం కోల్పోయినప్పుడు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తే నాలుగు వందల ఓట్లు ఆధిక్యత వచ్చింది.
okay
రెండు వేల తొమ్మిదిలో ఎటు ప్రసన్న కుమార్ రెడ్డి గెలిచారు.
okay sir. So Telugu Desam పార్టీకి అడ్డాగా ఉంది పాటూరు గ్రామం, ఓకే బాగానే ఉంది.
బాగున్నాం.
ప్రజెంట్ మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పేరుని చంద్రబాబు గారు కేటాయించారు.
అవును,
ఎందుకే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఎలా ఉంది మీ కోవూరులో?
బాగానే ఉందండి. పార్టీ పరంగా కాదు, అది ఎందుకు వచ్చిందో ఏందో, ఇది వైసీపీ అంతా ఇంచుమించు వచ్చేస్తుందేమో అనిపించేస్తుంది, ఖాళీ అయిపోతుందేమో అని. కుర్చీ మండలం ఉందండి. గోవర్ధన్ రెడ్డి వచ్చేసాడు. సూరా శ్రీనివాసరెడ్డి అంటే నా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ముఖ్యుడు, నా తమ్ముడు, నా సహచరుడు అని చెప్పుకుంటలేదు ఒకప్పుడు. ఆయన వైఆర్ బ్యాంక్ చైర్మన్ గా ఉన్నాడు, ఆయన వచ్చేసాడు. గోవర్ధన్ రెడ్డి వచ్చాడు. శివరామరెడ్డి, శివరామరెడ్డి అంటే మాగుంట శ్రీనివాసరెడ్డి షడ్డుగుడు, ఆయన వచ్చేసాడు. ఇక టంగుటూరు మల్లారెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు బుచ్చి మండలంలో.
బుచ్చిలో. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోయినట్టు కోవూరు నియోజకవర్గంలో.
ఖాళీ అయిపోయింది, ఖాళీ అయిపోయినట్టే. ఇప్పుడు ఊటుకూరు ఉందండి, అది భవన్ రెడ్డి అని, విజయ భవన్ రెడ్డి అని మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్నాడు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశమే చేశాడు. అయిపోయిన తర్వాత వైసీపీలో పోయాడు. ప్రసన్న కుమార్ రెడ్డి స్వయంగా చెప్పాడు మొన్న ఒక మాట, నేను సర్పంచ్గా ఓడిపోయిన వాళ్ళని గెలిపిస్తే ఆయన ఇప్పుడు తెలుగుదేశంలో పోతున్నాడు.
ఓకే
ఆయనే ఒప్పుకున్నాడు కదా, ఓడిపోయిన వాళ్ళని గెలిపించాడని.
ఓకే సార్, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు పోటీలో ఉండరు ప్రజెంట్.
అవును,
సో ప్రశాంత్ రెడ్డి గారు విజయం ఖాయమని మీరు అంటున్నారు. ఏ ఏ ఈక్వేషన్స్ కలిసి వచ్చే అవకాశం ఉన్నాయి ప్రశాంత్ రెడ్డి గారి విజయానికి?
మామూలుగా తెలుగుదేశానికి బాగానే ఉంటుందండి నియోజకవర్గం. నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం సూళ్లూరుపేట రెండు నియోజకవర్గాలు బలమైన నియోజకవర్గాలు తెలుగుదేశానికి బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఆమె వచ్చిన తర్వాత అది అది ఎందుకట్ట వీళ్ళందరూ పరిగెత్త దువ్వూరు కళ్యాణ్ రెడ్డి అని ఇందుకూరుపేట వాడు హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ వాడు ఆయన కూడా వచ్చేసాడంటే ఇంకో తమాషా ఏంటంటే, ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు, కానీ ఆయన జగన్మోహన్ రెడ్డిని కానీ వైసీపీ పార్టీ కానీ ఒక మాట అన్నాడు.
ఓకే సార్.
ప్రశాంత్ రెడ్డి ఉంది, మన క్లారిటీ ఇచ్చింది ఆమె. ఎందుకంటే ఇది ఏంటందో మాట్లాడాడు ఆమె గురించి అర్థం పర్థం లేకుండా.
సో ఇంతకీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారి నుంచి ఆ విధంగా మాట్లాడటం పొరపాటేనంటారా?
పొరపాటు ఏంది బాబు, స్వామి బంధుత్వంలో కూడా చెల్లెలే అవద్దా, చంద్రమోహన్ రెడ్డి అత్త కొడుకే కదా, చెల్లెలే అవద్ది. ఈయన మన యాగం చేసి వాళ్ళిద్దరిని గెలిపించి మీ రాజు దంపతులను వాళ్ళ పాద పూజ చేసిన పెద్ద మనిషి ఇప్పుడు ఎట్ట మాట్లాడుతున్నారు ఆ విధంగా చెప్పండి? మన కళ్ళ ముందు కనపడేది ఇది. అంటే అవకాశవాదం కోసం, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం, పెళ్ళం పెళ్ళం మెప్పు కోసం బామ్మది సంకనాకరణ ఒక సామెత ఉంది, దానికోసమే కదా జగన్మోహన్ మెప్పు కోసం కదా. ఓటర్లు లేరు, ఓటర్ల మెప్పు కోసం కాదు, జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి మెప్పు కోసమే. ఎందుకంటే మాట్లాడడం ఆమె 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 ఇప్పుడు కూడా ఇంత మాట్లాడినా ఆమె మన నెల్లూరులో మొన్న కదా అది ఆత్మీయ సమావేశం జరిగింది. ఆ సమావేశం ఖచ్చితంగా ఓపెన్ గా చెప్పింది ఆమె. ఆమె గురించి, నేను తిరుపతిలో, నేను చిత్తూరు జిల్లాలో పుట్టాను, తిరుపతిలో పుట్టి చదువుకున్నాను, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికైతే కోడలయ్యిందో అదే ఇంటికి నేను కోడలైనాను.
సార్ సార్
సోమిరెడ్డి చంద్రమోహన్ గారి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డి గారి భార్య నేను. మా అత్త మామలు, మా అమ్మోళ్ళు, నా బిడ్డలు ఒప్పుకుంటే ఒప్పుకొని బల చేస్తే పెళ్లి చేసుకున్నా, దాని తప్పే ఉంది. క్లారిటీ ఇచ్చింది కదా, ఈ మొహం మీద కొట్టింది, ఇంక మాట్లాడు కదా నువ్వు. ఎందుకు ఆమె అందులో స్త్రీ, భారతదేశంలో స్త్రీకి ఒక విలువ ఉంది. ఆమె తన ఇరుగ్గా తప్పు చేస్తుంటే ఒక దాని గురించి మాట్లాడుకుని ఆమె పెళ్లి చేస్తాడు, పద్దని పోతే పెళ్లి చేసుకోకూడదా? ఎందుకు ఆయన అటు మాట్లాడు? ఇంకోటి, అందులో అతను కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా శ్రీనివాసుడు గారు చచ్చిపోయాడు. అప్పుడు విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి. ముగ్గురు కొడుకు శ్రీనివాసరెడ్డి గారి ముగ్గురు కొడుకులు విజయభాస్కర్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు. విజయభాస్కర్ రెడ్డి జనార్దన్ రెడ్డిని కలవమన్నాడు. జనార్దన్ రెడ్డికి వీళ్ళకి బద్ద శత్రుత్వం. జనార్దన్ రెడ్డి టికెట్ ఇస్తాడా? అప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్తే, నాదేముంది చంద్రమోహన, పెద్దాయన కాడికి పోదామని పెద్దాయన కాడికి తీసుకుపోతే రామారావు గారు అదేం చంద్రమోహన, కోవూరు నియోజకవర్గంలో శ్రీనివాసు చచ్చిపోయినప్పటి నుంచి నిన్ను పోటీ చేయించాలనుకున్నాను, నువ్వేంది కుర్రోడిని తీసుకొచ్చావంటే, లేదు సార్ నేను సర్వే పనులు
అంటే మొత్తానికి చంద్రమోహన్ రెడ్డి గారు అన్నదండలతోనే ప్రసన్న కుమార్ గారు ఎమ్మెల్యే అయ్యారా?
అంతే అంతే.
అంతే,
ఇక్కడ పైల చంద్రమోహన్ రెడ్డి గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు ఇక్కడికి వచ్చి సావిడి కాడికి వచ్చి ఎప్పుడు అంత మెజార్టీ రావాలి మాతో చెప్పాడు చంద్రమోహన్ రెడ్డి
ప్రసన్న కుమార్ గారి విజయం కొరకు.
విజయం కోసం.
ఓకే సార్, ఇప్పుడు వాళ్ళిద్దరు బంధువులు అంటున్నారు మీరు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు బంధువులే అంటున్నారు. పైవచ్చు స్త్రీ గురించి ఆ విధంగా మాట్లాడే పొరపాటు అంటున్నారు. సో ఈ విషయం పైన కోవూరు నియోజకవర్గ స్త్రీలు ఏ విధంగా ఆలోచన చేస్తున్నారు
సార్ మన ఎడలూరులో ఆడోళ్ళు మారణంగా తిట్టారంట, ఏం చెప్పమంటావు, బట్టా గిట్టా కూడా మాట్లాడారంట.
ప్రసన్న కుమార్ రెడ్డి గారిని?
ఇంకేం ఇంక సీన్ స్పందన ఎట్టుందంటే, ఎందుకు మీకు నీకేం అవసరం అది, రాజకీయంగా విమర్శించు, సంపాదించాడు అన్నావు, డబ్బు ఉందన్నావు, నువ్వు దోపిడీ చేసావు అన్నావు, ఏదో కొమ్ముకో ఇసుక అమ్ముకున్నావు, గావిలు అమ్ముకున్నావు, ఇప్పుడు ఆ డబ్బు ఉంది, ఆ డబ్బు కూడా మా ఊర్లో వాటర్ ప్లాంట్ ఇచ్చాడు, నెల్లూరు జిల్లా మా ఊర్లో కూడా ఇచ్చాడు, ఈ ఊర్లో కూడా ఆ ఉత్తర తూర్పు పల్లిపాళెమని అక్కడ కొత్త హరిజన వాడని ఆ రెండు మధ్యలో పెట్టారు వాటర్, అనేక నూట డెబ్బై వాటర్ ప్లాంట్ ఇచ్చారు.
మీ ఊళ్ళో కూడా ఇచ్చారా సార్?
ఇక్కడ జనం కూడా ఏంటంటే ఈ కాలనీ వాళ్ళు ఆమె ప్రశాంతమ్మ గెలిస్తే మనం కూడా వాటర్ ప్లాంట్ పెట్టుకుంటూ ఆశపడుతున్నారు. ఇప్పుడు అనవసరంగా నువ్వు
అంటే ఎలక్షన్ లో ఓడిపోతారన్నటువంటి ఆలోచన కలిగి అలాంటి విషయం ఉందా?
ఇంకా సరే ఓడిపోతాడో ఓడిపోతాడు అనుకుంటా.
అంటే అనుచరులందరూ వెళ్ళిపోవటం ఒకవైపు, ప్రశాంత్ రెడ్డి గారికి ఎలాంటి రిమార్క్ లేకుండా రాజకీయాలకు రావడం ఒకవైపు, ఎన్ని కలిసి ఆయనకి ఏమైనా ఫ్రస్ట్రేషన్లకు వెళ్ళారనుకోవచ్చా ప్రశాంత్ రెడ్డి గారిని?
ఇంకా ఆయనకి తెలియదు. ఇంకెందుకనంటే వీళ్ళందరూ కూడా వీళ్ళు అటు ఇటు మారేవాళ్లే. ఇప్పుడు ఈ గోవర్ధన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశానికే చేశాడు,
సో ముమ్మాటి ఓకే సార్, వారి విషయం పక్కన పెడదాం సార్. సో మొత్తానికి మీరు చెప్పే లెక్క ప్రకారం చూస్తే ప్రశాంతి రెడ్డి గారిని ప్రసన్న కుమార్ రెడ్డి గారు విమర్శించడం తప్పేనంటారు?
తప్పే సార్, ఎవరైనా తప్పు
తప్పే. సో ఈ ఈ విమర్శ ఎలక్షన్ లో ఆయనకు బాగా నష్టం చేకూర్చే అవకాశం ఉందా?
చేస్తాడు కదా సార్. ఆత్మాభిమానం ఉండేవాడు పెద్దోళ్ళు స్వామి చెప్తారు, స్త్రీని పుణ్యమూర్తిగా ఆదరించే వేదభూమి ఇది. అటువంటి వేదభూమిలో ఒక స్త్రీని అవమానకరంగా మాట్లాడడం తప్పు కదా. ఏ స్త్రీ అయినా ఎవరినైనా వీళ్ళు మాట్లాడినా తప్పే.
Okay okay ఓకే
ఆ మరి ఆయన ఆయన పెద్ద రాజకీయ కుటుంబంలో పుట్టాడు, భాగ్యవంతు భాగ్యవంతుల కుటుంబంలో పుట్టాడు, మహానుభావుడు నల్లపరెడ్డి శ్రీనివాసుడి కడుపులో పుట్టాడు. అటు పుట్టినోడు అటు మాట్లాడుతాండి.
okay sir, development లేదా సార్ మీకు మీరేమన్నా?
ఏ ఏముందండి, ఒక తెలుగుదేశం ప్రభుత్వం వేసిన రోడ్లే, తెలుగుదేశం ప్రభుత్వం చేసిన పనులే. ఇక్కడ మా ఊర్లో మాత్రం ఒక రైతు భరోసా కేంద్రం కట్టాడయ్యా.
రైతు భరోసాల వల్ల బాగా ఉపయోగం ఉన్నాయా సార్ రవీంద్ర రెడ్డి గారు?
భరోసా కేంద్రం సరిగ్గా అమలు పరిస్తే ఉపయోగమే, పర్వాలే.
ప్రజెంట్ పర్వాలేదు.
ఇప్పుడు ఏం జరపడం లేదు దాన్ని సరిగా.
Okay
తర్వాత సచివాలయం కట్టాడు కానీ సగం లాగిపోయింది బిల్లులు రా.
sir, okay sir.
ఇంక మాకెందుకు సార్, నాకే తొమ్మిది లక్షల యాభై వేలు రావు తెలుగుదేశం ప్రభుత్వం చేసిన పనులు ఆపేసాడు. సరేలే ఆయన ఇష్టం, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు.
Okay Ravindra okay Ravindra Reddy గారు రవీంద్ర రెడ్డి గారు నేనేమంటానంటే నెల్లూరు పార్లమెంట్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కోవూరు అసెంబ్లీ నియోజకవర్గానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వీరి విజయ అవకాశం ఎలా ఉన్నాయి అంటారు?
సార్ నేను తెలుగుదేశం అని కాదు, తెలుగుదేశాన్ని పడిన ఓడిపోయేదానికి గెలవాలను అంటే మామూలుగానే రాష్ట్రంలోనే పరిస్థితి అనుకూలంగా ఉంది తెలుగుదేశం కూటమి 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 కాదు, కూటమి లేకున్నా బీజేపీ లేకున్నా తెలుగుదేశం జనసేన అలయన్స్ ఉన్నా కూడా అనుకూలంగా ఉంది.
తెలుగుదేశం పార్టీ కూటమికి.
కానీ బీజేపీతో ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి టచ్ బాగుంది. జగన్మోహన్ రెడ్డి పది సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడంటే నరేంద్ర మోడీ కారణం. ఎవరు పది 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 సంవత్సరాలు బెయిల్ మీద ఉంటారండి.
ఓకే సార్,
రెండు ఐదు వందల కేసులు వాయిదాలు జరిగినాయి ఇప్పుడు కూడా.
ఒక చిన్న మాట రవీంద్ర రెడ్డి గారు, విపిఆర్ ఫౌండేషన్ స్థాపించారు వాళ్ళు. విపిఆర్ ఫౌండేషన్ విపిఆర్ ఫౌండేషన్ కి అధినేతగా మీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారు. సో వాళ్ళు విజయం సాధిస్తే విపిఆర్ ఫౌండేషన్ తరపున ఈ ప్రాంతంలో సేవా కార్యక్రమాలు బలంగా జరిగే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
ఉంటాయి కదండి. ఇప్పుడు మామూలుగానే చేస్తే ఏదో నూట నూట డెబ్బై దాకా వాటర్ ప్లాంట్ పెట్టాడని ఆయనే చెప్పాడు.
ఇంకా ఏమేమి సేవా కార్యక్రమాలు చేస్తారు సార్?
తర్వాత నేను మన టీవీలో చూసా, లాస్ట్ చేస్తున్నాడు శ్రీశైలంలో బంగారు రథం పదకొండు కోట్ల రూపాయలు పెట్టి బంగారు రథం చేయించాడని.
ఓకే ఓకే
ప్రతి సంవత్సరం విఆర్ కాలేజీ గ్రౌండ్ లో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపిస్తుంటాడు, వేలాది మంది భక్తులు సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. ఆయన మన కోవూరులో చెప్పాడండి, ఎంతసేపటికి నన్ను డబ్బున్నోడు డబ్బున్నోడు అంటున్నారు కానీ ఎవరికా డబ్బు లేదు, మీకా డబ్బు లేదా, నా దగ్గర డబ్బు ఉంది, సేవా కార్యక్రమాలు చేస్తున్నా, మీరేం చేస్తున్నారు అడిగాడు ఆయన స్వయం. వాస్తవం ఇంకెవరిని రాజకీయంగా ఏం మాట్లాడలే ఆయన.
okay sir
డబ్బున్నోడు డబ్బున్నోడు ఎంతసేపు నా మీద పడ్డారే, డబ్బు ఎవరికి మీ దగ్గర లేదా డబ్బు, ఎవరి తెలుగు వైసీపీ డబ్బు డబ్బు లేదు చెప్పండి.
ఓకే రవీంద్ర రెడ్డి గారు, మీకు రాజకీయాల్లో అపారమైనటువంటి అనుభవం ఉంది. మీరు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉందన్నారు. మరి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా నెల్లూరు పార్లమెంట్ కి విజయసాయి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వీరి విజయ అవకాశాలు ఎవరు ఎవరికి విజయ అవకాశం ఉండే అవకాశం ఉన్నాయి ఇద్దరు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఉంటాయండి. ఎందుకంటే నెల్లూరు టౌను, నెల్లూరు రూరల్లోనే భారీ ఆధిక్యత వస్తుంది.
అంటే టౌన్ రూరల్ నారాయణ గారు, శ్రీధర్ రెడ్డి గారికి.
రూరల్ శ్రీధర్ రెడ్డి గారు.
ఓకే,
తరువాత కావలి అనుకూలంగానే ఉంటుంది. ఉదయగిరి మేకపాటి వాళ్ళు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ కొత్త క్యాండిడేట్ కాకల సూర్య ఎట్లుంటుందో చెప్పడం. కందుకూరు కూడా తెలుగుదేశానికి అనుకూలం. మామూలుగా కూడా ఏడు నియోజకవర్గాల్లో కనీసం నాలుగు నుంచి నాలుగు నియోజకవర్గాలు తెలుగుదేశం ఆధిక్యతలో ఉంటుంది. ఒకవేళ మేము వస్తే అక్కడ దాంట్లో కూడా కవర్ కావచ్చు.
సో మొత్తానికి విజయసాయి రెడ్డి కన్నా కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మెజారిటీ గెలిచే అవకాశం ఉందంటారు ఎంపీగా కూడా.
ముందు సార్ విజయసాయి చెప్పుకుంటున్నాడు, నా తాళ్లపూడి, నేను నెల్లూరు జిల్లా, నెల్లూరు జిల్లాకి ఏం చేసావు నువ్వు?
ఓకే,
నువ్వు జగన్మోహన్ రెడ్డి కూడా పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చి నెల్లూరు జిల్లాకు కీర్తి ప్రతిష్టలు తెచ్చావు. ఆయన ఉన్నాడు కదా పదహారు నెలల విజయ జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి కూడా ఉన్నాడు కదా. నెల్లూరు జిల్లాకు నువ్వు నువ్వు ఎట్లయితే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పోయి ఉత్తరాంధ్ర భూములన్నీ ఆక్రమించుకున్నావు, నెల్లూరు జిల్లాకు నువ్వేం చేసావు? ఆయన చేసాడు ఏదో కాస్త కొంత దానికి డబ్బు చేశాడు, కానీ నువ్వేం చేసావు? నువ్వు ఎట్ట ఎందుకు ఎట్ట ఓటు అడగగలవు నువ్వు? ఎవరు చేసుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర నెంబర్ టూగా ఉండవు, సిబిఐ కేసుల్లో ఏ టూ, మామూలుగానే నెంబర్ టూ. ఏం చేశాను నెల్లూరు జిల్లాకి? ఈ రోజు వచ్చేసి నేను ఈ రెండు ఇక్కడ మారుతుండే, నా కోటు వేయండి, నా తాళపూడి అంటే సార్.
ఓకే, సో విజయసాయి రెడ్డి కూటమి రాసి పెట్టింది అనుకోవచ్చు, డిసైడ్.
సరే, నాచిపట్టడం మన చేతుల్లో.
ఓకే సార్, ఎందుకు మీరు చెప్పండి, కోవూరు నియోజకవర్గ నివాసిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విజయం కొరకు ఎలాంటి ప్రణాళికలతో ముందుకు పోబోతున్నారు?
ఆమె పోతుందండి, మనకు సరిగా తెలియదు.
ఆమెకి ఆమెకి రవీందర్ రెడ్డి గారు ఎలాంటి సహాయ సహకారాలు అందించబోతున్నారు?
నేను సహాయ నాకు ప్రభాకర్ రెడ్డి గారు ఒక రోజు ఫోన్ చేశాడండి. ఆఖరా సెవెన్ జీరో ఉండింది నెంబరు, కానీ ఎవరు అనుకుని నాకు తెలియదు. అప్పుడు ఎవరయ్యా ఏమన్నా రవీంద్ర రెడ్డి గారేనా అన్నారు. అవునయ్యా ఏమన్నా, నేను ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నాడు. అయ్యా అప్పుడు ఆ కాలు తెచ్చుకుని అయ్యా నమస్కారం అయ్యా అట్ట అంటే అదేను నేను ఎంపీగా నా భార్య ప్రశాంతి అన్నాను. అయ్యా నేను తెలుగుదేశమే, ఎవరో ఎన్నో మారి ఉండొచ్చు, కానీ ఎనభై రెండు జ మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఈ రోజు వరకు నేను చచ్చిపోయేంత వరకు నేను తెలుగుదేశం.
ఓకే ఓకే Okay sir,
రెండు సార్లు వైసీపీకి వచ్చినా పర్వాలేదు వచ్చినా నాలుగు వందల ఓట్లు ఐదు వందల మధ్యలో వస్తుండేది మెజార్టీ.
ఏది ఏమైనప్పటికీ రానున్న రోజుల్లో విజయ అవకాశాలు ఉంటే ఇటు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అటు ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి విజయ అవకాశం ఉందంటారు. Thank you very much sir.
ఉండేది.